కలిగిన వాడు అనేది ఇక్కడ మనం చూసినట్లయితే దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు ఎవరంటే ఆయన నోవా. చూడండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటానికి ఈయనేమైనా దేవుని మందిరానికి పోయాడా? దేవుని యొక్క వాక్యము విన్నాడా? ధర్మశాస్త్రం ఉందా ఆ దినాల్లో? ధర్మశాస్త్రమే కదా మనుషులు ఎట్లా ఏ రీతిగా జీవించాలో తెలియజేసింది. బైబిల్లో స్పష్టంగా రాయబడిన మాట ఏంటి అంటే చూడండి, 11:7లో చూడండి ఏమని రాయబడింది? చూడండి, అది వరకు చూడని సంగతులను గూర్చి, అది వరకు చూడని సంగతులను గూర్చి, అది వరకు చూడాల ఆయన ఏమి చూశాడండి? మనకంటే దేవుని వాక్యం ఉంది, దేవుని మందిరాలు ఉన్నాయి, దేవుని యొక్క దాసులు ఉన్నారు, దేవుని యొక్క సేవకులు ఉన్నారు, పరిచారికులు ఉన్నారు, బోధించేవారు ఉన్నారు. దేవుని యొక్క వాక్యం మనకు నేర్పిస్తూ ఉంది ఎట్లా ఏ రీతిగా జీవించాలో, ఎలా ఉండాలో, ఎలా నడవాలో, ఎలా మాట్లాడాలో, ఎలా ప్రవర్తించాలో, ఎలా మనము మెలగాలో దేవుని వాక్యం మనకు నేర్పిస్తూ ఉంది. కానీ నోవాహు కాలములో అది వరకు చూడని సంగతులను గురించి దేవుని చేత హెచ్చరించబడిన వాడై, అంటే దేవుని యొక్క వాక్యము ప్రియమైన వారలారా లేని దినాల్లో, నిజంగా ధర్మశాస్త్రము లేని దినాల్లో నోవాహు జీవించాడు. నోవాహు జీవించి దేవుని యొక్క ఉపదేశాన్ని వినటానికి గల కారణం ఏంటంటే దేవుని ఏం కలిగి ఉన్నాడు? ఆయన భయభక్తులు కలిగి ఉన్నాడు.